Welcome to Star nine T V. నేను మీ హిమబిందు. nellore అంటేనే బారాషాహిద్, బారాషాహిద్ అంటేనే రొట్టెల పండుగ. ఈ రొట్టెల పండుగ ఎక్కడ ఎలా జరుపుకుంటారో తెలుసుకోవాలనుకుంటున్నారా? ప్రస్తుతం అయితే మనం nellore స్వర్ణాల చెరువు దగ్గర ఉన్నాము. ప్రతి సంవత్సరం మొహరం నెల మొదలవంగానే పదో రోజు నుంచి ఈ రొట్టెల పండుగ అయితే మొదలవుతుంది. ఈ సంవత్సరం అయితే జూలై ఆరో తేదీనే మొదలైపోయింది. ఇప్పుడు మనం చూడబోతున్నాం, ఇక్కడైతే రొట్టెల పండుగ అయితే వేలల్లోనే కాదు లక్షల్లో భక్తులైతే ఇక్కడికైతే చేరుకొని తమ కోరికలు కోరుకుంటూ రొట్టెలు పట్టుకుంటూ బారాషాహిదులు దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులనే అడిగి వాళ్ళు ఏ ఏ రొట్టెలు పట్టుకున్నారో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఏ ఊరు నుంచి వస్తున్నారు?
మనం తెలంగాణ మంచిర్యాల.
మీ పేరు?
నా పేరు హీనా.
ఏ ఏ రొట్టెలు పట్టుకున్నారు?
మన సంతానం రొట్టె,
సంతానం రొట్టె ఒక్కటేనా?
ఇంకా ఆరోగ్యం రొట్టె.
ఇదేనా మొదటిసారి రావడం? ఇంతకు ముందు గతంలో ఎప్పుడైనా వచ్చారా?
Second time.
అంటే పోయినసారి కోరుకున్న కోరికలు నెరవేరితే ఈ సంవత్సరం రొట్టెలు వదిలి మళ్ళీ పట్టుకోవడానికి వచ్చారా?
మన కోరిక
ఎలా ఉందండి మీ ఎక్స్పీరియన్స్? రొట్టెలు పట్టుకున్నాక మీకు మీరు కోరుకున్న కోరికలు జరిగాయా?
జరుగుతాయి. ఇక్కడ ఏ కోరికలు వస్తే కూడా జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి.
ఇయర్ వాళ్ళు డ్యూటీస్ వల్ల మిస్ అయ్యారు. సో వాళ్ళ బదులు మేము వచ్చాం ఈ ఇయర్.
ఏ రొట్టెలు పట్టుకున్నారు?
మేము కోరిక తీసుకోలేదు, జస్ట్ వెయిట్ చేస్తున్నాం. ఆరోగ్య రొట్టెను ఇంకొకటి ఇల్లు కావాలని కోరుకుంటూ వచ్చాము.
అంటే గతంలో పట్టుకున్నారా రొట్టెలు మీరు?
మా మరిది గారు తీసుకున్నారు ఇల్లు కోసము. సో అది జరిగింది. తర్వాత మళ్ళీ మా మరిది వచ్చి అది చేశారు. తర్వాత మా హస్బెండ్ వచ్చారు. ఈ ఇయర్ వాళ్ళిద్దరికి కొంచెం మిస్ అయ్యేసరికి నేను మేము రావాల్సి వచ్చింది.
ఎలా ఉంది రొట్టెలు పట్టుకున్నాక ఇక్కడ అందరినీ చూశాక మీకేమనిపిస్తుంది?
అంటే మనకు మన కల్చర్లో చాలా ఫెస్టివల్స్ సందడి సందడిగా, ఇది ఇది ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేయడం. ఇది చాలా సందడిగా ఉంది. ఇది ఒక న్యూ ఎక్స్పీరియన్స్గా హ్యాపీగా ఉంది ఒక రకంగా. Thank you.
Shabana, తెలంగాణ ఖమ్మం.
ఏ ఊరు నుంచి వస్తున్నారు? తెలంగాణ నుంచి వస్తున్నారా? మీకు ఎలా తెలిసింది ఇక్కడ రొట్టెల పండగ అనేది ఉంది? ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
రిలేటివ్స్ గారు వచ్చేవాళ్ళు, సో వాళ్ళ ద్వారా వచ్చామన్నమాట. మేము ఇల్లు రొట్టె, సంతాన రొట్టె, పెళ్ళి రొట్టె తీసుకున్నాం.
అంటే ఇది ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైమే.
ఎలా ఉంది మీకు ఇక్కడికి వచ్చాక ఏమనిపిస్తుంది?
బాగుంది. Okay, thank.
మా మమ్మీ.
అంటే ప్రతి సంవత్సరం నీ కోసం చదువు రొట్టె పట్టుకుంటుంది మీ మమ్మీ.
నేను మా అన్న కోసం పట్టుకుంటాను.
ఏం చదువుతున్నా?
నేను బీటెక్ జాయిన్ అవ్వాలి.
ఓ, అంటే చదువు రొట్టె పట్టుకొని బీటెక్ వరకు వచ్చేసావు అనమాట.
అవును, మమ్మీ మమ్మీ చిన్నప్పటి నుంచి పట్టుకుంటుంది.
మరి ఇక్కడున్న దేవుడికైతే నువ్వు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పుకుంటావు? బీటెక్ వరకు వచ్చేసావు కదా, ప్రతి సంవత్సరం ఈ రొట్టె తినేసి ఎలా ఉంది నీకు?
చాలా హ్యాపీగా ఉంది, దేవుడి వల్ల ఇక్కడ అంత దూరం వచ్చామని.
ఇంకా బీటెక్ అయిపోయాక నెక్స్ట్ ఉద్యోగ రొట్టెకి కూడా ఇక్కడికే వచ్చేస్తావా?
అంతే, వన్ ఇయర్.
ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు భక్తులు ఏ విధంగా స్వర్ణాల చెరువులో దిగైతే రొట్టెలు పట్టుకుంటున్నారో మీకైతే కనిపిస్తుంది కదా. ఈ విధంగా భక్తులైతే ఒకరికొకరు రొట్టెల మార్పిడి చేసుకుంటూ ఉన్నారు.
ఒక్కటి చిక్కలేదు మేడం మాకి, ఇంటిది ఒక్క అన్ని చిక్కినాయి, ఇంటిది చిక్కలేదు.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
అనంతపురం.
మాకు ఇంటిది కావాలా మేడం, ప్లీజ్ ఇంటిది కావాలా మాకు. ఇంటి లేదు, ఐదో సంవత్సరం మేడం.
ఇదే నా మొదటిసారి రావడం?
మైసూరు. మేము ఏమి అనుకునేదంటే జరుగుతూ ఉంది. మగ పిల్లగా లేదంటే మూడేళ్ళు పిల్లగా లేకుండా ఉండింది. మన పిల్లగా రొట్టె తీసుకున్నాము. నెక్స్ట్ ఇయర్లో మగబిడ్డ పుట్టినాడు. ఇల్లు కట్టలేకుండా ఉన్నాము. మళ్ళీ ఇల్లు కట్టే రొట్టె తీసుకున్నాము. దేవుడి పుణ్యాన్ని ఇల్లు కట్టే రొట్టె తీసుకున్నాము. ఇక్కడ వస్తే ప్రతి ఇయర్ బాగా జరుగుతూ ఉంది. ఏమైనా మన ఏ మనసులో ఏ కోరిక ఉంటో ఆ కోరిక అప్పుడే నెరవేరుస్తుంది మేడం.
ఎలా తెలిసింది మీకు ఇక్కడ రొట్టెల పండుగ గురించి?
లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాము, కోరికలు నెరవేరి మళ్ళీ వచ్చాము.
ఏం కోరుకున్నారు? ఏ రొట్టెలు పట్టుకున్నారు లాస్ట్ ఇయర్?
మా తమ్ముడు యూఎస్ వెళ్ళాలనుకున్నాము, వెళ్ళాడు. అది
ఈ సంవత్సరం ఏ రొట్టెలు పట్టుకుంటున్నారు?
పెళ్లి రొట్టి.
మీకేనా?
కాదు, మా సిస్టర్కి.
ఎలా తెలిసిందండి ఇక్కడ రొట్టెల పండుగ సంగతి?
మేము ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం రెగ్యులర్గా.
గతంలో ఏ రొట్టెలు పట్టుకున్నారు?
మేము ధన రొట్టె పట్టుకున్నాం లాస్ట్ ఇయర్.
ఎలా ఉందండి ధన రొట్టె పట్టుకున్నాక?
మేమందరం ఆడ నుంచి వచ్చాం.
ఏలూరు నుంచి వస్తాము. నా పేరు సంజన.
మేమందరం అక్కడ.
అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఇల్లు రొట్టె ఇచ్చాను. నేను ఆరోగ్య రొట్టె తీసుకున్నాను. నాకు అంత మంచిగా అనిపించింది. మళ్ళీ ఇది ఫ ఫోర్ ఇయర్ కంటిన్యూ చేస్తూ ఉన్నాం అనమాట.
మరి ఇల్లు రొట్టె పట్టుకున్నాక ఇల్లు కట్టుకున్నారా?
నేను కట్టుకున్నాక నా రొట్టె వేరే వాళ్ళకి ఇచ్చాను. నేను ఆరోగ్య రొట్టె తీసుకున్నాను. నాకు ఇలానే బాగుంది. మళ్ళీ ఫోర్త్ ఇయర్ కూడా ట్రై చేద్దామని వచ్చాను.
నేను ఏలూరు నుంచి వస్తున్నానండి. ఎస్, మా ఫ్రెండ్స్ అందరూ మేము మేము లాస్ట్ లాస్ట్ ఇయర్ ఇల్లు రొట్టె తీసుకున్నాను. సో ఇల్లు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇల్లు ఇద్దామ రొట్టె ఇద్దామని వచ్చాను. నెక్స్ట్ ఇప్పుడు ఆరోగ్య రొట్టె తీసుకుంటాను.
మీకు ఎలా అనిపిస్తుందండి ఇక్కడ ఇంతమంది జనాలను చూశాక?
నిజంగా నా ఎంత అందరికీ జరిగితేనే కదండి ఎవరైనా సరే ఇక్కడికి వస్తారు. సో జరగబట్టే ప్రతి ఒక్కరికి ఆ నమ్మకం ఉంది కాబట్టి హిందువులైనా ముస్లిమ్స్ అయినా అందరూ కలిసి కలిసి ఇక్కడికి వచ్చి రొట్టె పండుగ తీసుకోవడం అనడం చాలా హ్యాపీగా ఉంది. దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేయడం ఇంకా హ్యాపీగా ఉంది.
ఎలా తెలిసిందండి ఇక్కడ రొట్టెల పండుగ గురించి?
చాలా నుంచి తెలుసండి మాకు, చాలా నుంచి తెలుసు.
ఇదే నా మొదటిసారి రావడం.
రావడం మా వాళ్ళు చెప్పారు, వాళ్ళ ద్వారా వచ్చాము మేము. మాకు ఆరోగ్యం బాగోట్లేదని చెప్తే అక్కడికి వెళ్ళండి మీకు బాగుంటుందని చెప్పారు, అందువల్ల వచ్చి పట్టాను. మా బాబు గురించి, చదువు గురించి, మా సిస్టర్ ఆరోగ్యం గురించి, మా ఇల్లు గురించి వచ్చాము. బాగా అనిపిస్తుంది. చాలా బోల్డ్ మంది చదువు బాగా వచ్చారు కదండి జనం అంతా.
జనం అందరూ అనుకుంటున్నారు మేడం, అంత మంచి జరుగుతుంది అంటున్నారు అందరూ.
ఏ రొట్టె
అందరూ అనుకుంటుంటే మేము బిజినెస్ రొట్టెను ఉద్యోగం రొట్టె తీసుకున్నాం.
మేము చీరాల నుంచి అండి.
ఇదేనా మొదటిసారి?
Second time. Previous మేము ఇల్లు రొట్టె తీసుకొని వెళ్ళాను. డెఫినెట్లీగా నెరవేరింది. ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంది ప్రజెంట్ ఇప్పుడు. అది నెరవేరింది అనేసి మళ్ళీ రిపీట్గా అగైన్ వచ్చామన్నమాట. టెన్ మెంబర్స్ వచ్చాము, తీసుకొని వెళ్తున్నాం రిపీట్గా. ఇప్పుడు సౌభాగ్యం రొట్టె, సంతానం రొట్టె అని ఇచ్చారు. ఫోర్ ఫైవ్ వచ్చినాయి.
ఇంత ఫస్ట్ అనుకున్నానండి, ఏంది రొట్టెలు తీసుకోవడం, ఇది అసలు నిజమేనా కాదా అని నా లైఫ్లో నేనే అనుకున్నాను. కానీ నాకు ఇల్లుది నెరవేరిన తర్వాత because నమ్మాను, it is true అని నమ్మేశాను. అందుకే సెకండ్ టైం విజిట్ చేశాను.
చూశారు కదండి రొట్టెల పండగ విశేషాలు, ఇక్కడ వారు మాట్లాడి విన్నారు కదండి. కుల మతాలకు అతీతంగా జరిగే ఈ రొట్టెల పండగలో ఒకవేళ మీరు పాల్గొనకపోతే ఇంక నుంచి అయినా మీరు నెక్స్ట్ సంవత్సరం నుంచి పాల్గొని మీరు కోరుకున్న కోరికలు తీరాలని, మీకు ఏ కోరికలు కోరుకున్నారో దానికి తగిన రొట్టెలు మీరు పట్టుకొని మీ కోరికలు తీర్చుకున్నాక మీ కోరికలు నెరవేరాలని మేము ఆశిస్తున్నాము. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో Himabindu, star nine T V, Nellore.